హలో గైస్, ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? మేమైతే గెట్ టుగెదర్ ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం మా కాలేజ్కి. మేము షార్ట్ కట్లో మా ఇంటి వెనక నుంచి పొలాలు ఉన్నాయి, ఆ పొలాల్లో నుంచి వెళ్తున్నాం అనమాట. చాలా త్వరగా వెళ్ళిపోవచ్చు. చూడు, ఫైవ్ మినిట్స్లో మా కాలేజ్ దగ్గరికి వచ్చేసాను. నా కోసం మా ఫ్రెండ్స్ అయితే అక్కడ బయట వెయిట్ చేస్తూ ఉన్నారు. మా వారైతే మా నన్ను మా పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయారు. ఇప్పుడైతే మేము చిన్నగా శ్రీ గాయత్రి విద్యా పరిషత్ ఆ కాలేజీ పేరు, మేమైతే లోపలికి వెళ్తున్నాం అనమాట. నేను మా ఫ్రెండ్స్ మా పిల్లలు కలిసి కాలేజీ లోపలికి అయితే వచ్చేసేసాము. చూడండి, ఇదే మా కాలేజ్, గాయత్రి కాలేజ్. ఇంటర్ నుంచి డిగ్రీ వరకు మేము ఫైవ్ ఇయర్స్ అయితే ఇక్కడే చదువుకున్నాం అనమాట మేమంతా. ఇప్పుడు పూర్వ విద్యార్థులందరూ కలిసి కలుసుకున్నాము. అందరు హాయ్ చెప్తున్నారు వీడియోలో. చూడండి, మా కరస్పాండెంట్ సార్ గారు వచ్చారు. సార్ అందరిని పలకరిస్తూ ఉండగా ఈలోగా మేడం గారు కూడా వస్తున్నారని అందరూ మళ్ళీ పైకి అయితే లేచారనమాట. మేడం అయితే అక్కడి నుంచే నవ్వుకుంటూ మమ్మల్ని అందరిని చూసి నవ్వుకుంటూ అందరిని పలకరిస్తున్నారు. ఎలా ఉన్నారు ఏంటి అని పలకరిస్తున్నారు. ఇప్పుడైతే అందరూ ఇక్కడికి వచ్చి కూర్చోమని చెప్పి ఇంకా అక్కడ వెళ్ళి మేడం గారు సార్ పక్కన కూర్చుంటున్నారు. సార్ పక్కనైతే కూర్చున్నారు. అందరు అబ్బాయిలతో అందరితోటి షేక్ హ్యాండ్ ఇస్తూ అందరిని ప పలకరిస్తూ ఎలా ఉన్నారని అడుగుతున్నారు అనమాట మేడం గారు. ఇప్పుడైతే అందరు కూర్చున్నారు. అది స్టూడెంట్స్ కదా మేము, అందుకే సారు మేడము మాకు అందరికీ కొన్ని కొన్ని సజెషన్స్ ఇస్తూ ఉన్నారు. నేనైతే అవి పట్టించుకోకుండా వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. చూడండి, అందరికీ మేడం వాళ్ళు కొన్ని కొన్ని విషయాలు జీవితంలో ఎలా ఉండాలనేవి కొన్ని కొన్ని విషయాలు అయితే చెప్తా ఉన్నారనమాట. నేనైతే వీడియో తీస్తా, అదిగో మా ఫ్రెండ్స్ తోటి ఫొటోస్ తీసుకుంటా అలా ఎంటర్టైన్మెంట్ అయితే చేసేసాను అనమాట. ఇప్పుడైతే చూడండి, సావేను ఆ అబ్బాయి పేరు, కుంఫు కరాటే టీచర్ అనమాట. అబ్బాయి గురించి మాట్లాడుతున్నారు మేడం గారు. అంటే కాలేజ్ డేస్లో ఎలా ఉండేవాడో ఆయన్ని గుర్తు చేసి అందరినీ నవ్విస్తున్నారు మేడము. అందరు నవ్వుకుంటున్నారు అబ్బాయి గురించి చెప్పేటప్పుడు. ఇప్పుడైతే కేక్ కట్ చేయడానికి సార్ మేడం వాళ్ళు వచ్చేసారు ఇక్కడికి. కేక్ అయితే అందరం కలిసి మా క్లాస్ అమ్మాయిలు అబ్బాయిలు అందరూ కలిసి సార్ మేడం చేత కేక్ అయితే కట్ చేయిస్తున్నారనమాట. ఇప్పుడు చూడండి, అందరు చాలా అయితే చాలా హ్యాపీగా ఉంటున్నారు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా. మేడము సార్ కేక్ అయితే కట్ చేసేసారు. ఇప్పుడు సాయివేను సాయివేను కూడా వచ్చేసి కేక్ కట్ చేస్తున్నాడు. అదేవిధంగా అబ్బాయిలందరూ ఒకరికొకరు కేక్ అయితే కట్ చేసుకొని పెట్టుకుంటున్నారు. వాళ్ళు పెట్టుకుంటూ నవ్వుకుంటూ ఫొటోస్ అయితే దిగుతున్నారు అనమాట. చూడండి, అందరినీ సాయివేను ఫోటోకి రమ్మని చెప్పి పిలుస్తున్నారు అనమాట. అదిగో చూడండి ఎలా స్ప్రే చేసుకున్నారో, ఆ కేక్ పైన అంతా పడుతుంది. ఇది ఒక ఆనందం అందరికీ. దయచేసి ఇలాంటి పనులు అయితే ఎవరు చేయకండి. ఆ స్ప్రే మంచిది కాదు, ఆ పడింది తినేస్తారు కాబట్టి అది ఆరోగ్యానికి మంచిది కాదు. ఇప్పుడైతే అమ్మాయిలు అయితే కేక్ కట్ చేయడానికి వచ్చేసారు. నేనైతే అక్కడికి వెళ్ళలేదు, ఎందుకంటే స్ప్రే చేస్తారు కదా, అందుకే దూరంగా నిలబడి ఉన్నాను అనమాట. వీడియో తీస్తా, ఓకేనా. అమ్మాయిలు అందరూ కలిసి అలా కేక్ కట్ చేసుకొని అందరూ ఒకరికొకరు కేక్ అయితే తినిపించుకుంటా ఉన్నారు. చూడండి, హ్యాపీ హ్యాపీగా. పాపు ఫైవ్ ఇయర్స్ అక్కడ చదువుకొని ఎయిట్ ఇయర్స్ తర్వాత మళ్ళీ కలుసుకొని, చదువు అయిపోయింద ఎయిట్ ఇయర్స్కి అందరు కలుసుకొని ఎంత సరదాగా మాట్లాడుకుంటూ ఫొటోస్ తీసుకుంటూ కేక్ కట్ చేసుకుంటూ అప్పుడు జరిగిన విషయాలన్నీ గుర్తు తెచ్చుకుంటూ నవ్వుకుంటూ ఎంత సరదాగా ఉన్నారో పాపం ఈ అబ్బాయిలు అమ్మాయిలు అందరూ. చూడండి ఎలా ఉన్నారో ఫొటోస్ తీసుకుంటూ. కాలేజ్ డేస్లో అయితే ఎంత బాగా అమ్మాయిలు అబ్బాయిలు కలిసి నవ్వుకోవడాలు పలుక్కోవడాలు ఇలాంటివి అయితే మా కాలేజీలో లేవండి. అంత స్ట్రిక్ట్గా ఉండేది మా గాయత్రి కాలేజీలో. చాలా అంటే చాలా స్ట్రిక్ట్గా చూసేవాళ్ళు అప్పట్లో. ఇప్పుడు అందరూ జాబ్స్ పరంగా అందరు సెటిల్డ్ కదా, ఇప్పుడైతే వచ్చి అందరూ ఒకరినొకరు పలకరించుకుంటూ బాగున్నారు. ఈ సాయివేను చూడండి, అయితే మేడం గారికి కేక్ అయితే పెడుతున్నాను అనమాట. నేను నా పిల్లలు అది కేక్ అయితే తినిపిస్తున్నాము. ఓకే, ఫొటోస్ తీసుకుంటాం అనమాట. కేక్ కట్ చేసినప్పుడు మేడంకి పెడుతున్నాం కదా. ఇది మా ఫ్రెండ్, ఇంటర్ ఫ్రెండు, వీళ్ళంతా అబ్బాయిలు. మళ్ళీ మళ్ళీ ఫొటోస్ అనేవి తీసుకుంటున్నారు. కేక్ తినడం అయిపోయిందనమాట. ఇప్పుడైతే మళ్ళీ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు అందరూ. ఓకేనా. ఈ ఫొటోస్ తీసుకొని ఆ తర్వాత సరదాగా మళ్ళీ వెళ్ళి చూడండి, కేక్ అనేది ముఖానికి పూసుకోవడానికి ట్రై చేశారు అక్కడ. అదైతే నేను అవాయిడ్ చేశాను అనమాట ఆ క్లిప్ని.
ఆ సాయి వేణికి కేక్ అనేది ముఖానికి పూయడానికి ప్రయత్నించినట్టు అక్కడ. అదిగో చూడండి ఎలా చేస్తున్నారు. అల్లరితనం అయితే సాయి వేణికి పోలేదు. ఏదైతే పావని ఇంటర్ ఫ్రెండ్ అనమాట. మేడం సార్ వాళ్ళతోటి ఫొటోస్ అయితే అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు. మా చిక్కుబాయ్ చూడండి అక్కడ కేక్ తీసుకొని పరిగెత్తుకుంటా వస్తున్నాడు. నేనైతే తర్వాత ఆ కేక్ని కొంచెం తినగానే పడే అంటే పక్కకి పెట్టేశాను అనమాట. చూడండి అందరు సరదా సరదాగా ఎంత హ్యాపీనెస్ ఉందో చూడండి అందరి ఫేస్లో. ఇగో అందరైతే అన్నం తినడానికి అయితే వచ్చేసారు, అందరు అన్నం తింటున్నారు. నేనైతే వీడియో తీస్తూ ఇది చూడండి అన్నం తింటూ వీడియో తీస్తున్నాను. అందరైతే అన్నం తింటూ సరదాగా అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. అంత పార్టీ అయితే అయిపోయింది. వెళ్ళాము, అందరినీ కలిసాము, తిన్నాము. ఆ తర్వాత నేనైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాను అనమాట. నాకు పని ఉందని నేను నా పిల్లల్ని తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నా. అదో చూడండి నేను ఆమెని మా ఫ్రెండు, ఆ కనిపించే వాళ్ళు మా సూపర్ సీనియర్స్. వాళ్ళు కూడా గెట్ టుగెదర్ ప్లాన్ అనేది ఆ రోజే చేసుకున్నారు ఆ పార్టీ. మా సూపర్ సీనియర్స్ మేము కలిసి అక్కడ పార్టీ అనేది చేసేసుకొని వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతున్నారు, మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.